హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR PROPERTY. నేను మీ Neelam Malla Reddy. మీరు చూస్తున్నటువంటిది ఇది సిక్స్టీ ఫీట్ రోడ్కి ఉన్నటువంటి, డాంబర్ రోడ్కి ఉన్నటువంటి బిట్, అది వెంచర్ అండి ఇది. ఈ వెంచర్లో మనకు మనకు ఒక ఈస్ట్ ఫేస్లో ఒక మూడు ప్లాట్లు, వెస్ట్ ఫేస్లో ఒక ఐదు ప్లాట్లు అనేటువంటి అవైలబుల్ ఉన్నాయి. థర్టీ ఫీట్ రోడ్డు, మంచి ఇన్వెస్ట్మెంట్కు మంచి ప్లాట్లు అని చెప్పుకోవచ్చు. ఇది మనకు one seventy four square yards తోటి ఈస్ట్ ఫేస్లో ఉన్నాయండి. అదేవిధంగా one sixty six square yards తోటి వెస్ట్ ఫేస్లో ఉన్నాయి. ఇది కరీంనగర్కు అతి దగ్గరలో ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. కరీంనగర్ బస్ స్టాండ్ నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్కి ఉన్నటువంటి ఆ, ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. దీని యొక్క పూర్తి వివరాలు ఓ, మా దగ్గర ఉన్నాయి. దీని వివరాల కొరకు మా NMR PROPERTYని సంప్రదించండి. అదేవిధంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు మేము అప్లోడ్ చేసే కొత్త కొత్త ప్రాపర్టీల గురించి తెలుసుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ, దీని పూర్తి వివరాలకు, ఈ వెంచర్ యొక్క పూర్తి డీటెయిల్స్ ఇంకా మా దగ్గర ఉన్నది. టైటిల్ క్లియర్ అండి, వెరీ క్లియర్ టైటిల్ పరంగా అన్ని రకాలుగా ఓకేగా ఉంటుంది. ఓకేనండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి, thank you very much.